రాష్ట్రంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీకాకుళం నగరంలో ఉన్న జామియా మసీదులో రంజాన్ మాసం వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. హిందూ ముస్లిం ఐక్యత చిహ్నంగా నిలుస్తున్న జామియా మసీదులో నిత్యం ఇఫ్తార్ విందు జరుగుతుంది. నమాజ్, ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. ఈ సందర్భంగా మసీద్ పెద్దలు మహీబుల్లా ఖాన్ మీడియాతో మాట్లాడుతూ, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో మక్కా మసీదు నెంబర్ 1 కాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఉన్న జామియా మసీద్ అతి పెద్దదని అన్నారు. మొఘల్ చక్రవర్తుల పాలనలో నిర్మించిన ఈ మసీదుకు ఎంతో ఘన చరిత్ర ఉందన్నారు. పవిత్రమైన రంజాన్ నెలలో శ్రీకాకుళం జిల్లా నలుమూలల నుంచి ముస్లిం పెద్దలు ఈ మసీదుకు వచ్చి నమాజ్ ప్రార్థనలు చేయటం ఆనవాయితీగా వస్తోందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ముస్లిం సంక్షేమానికి పెద్దపీట వేస్తోందని, చారిత్రక నేపథ్యం కలిగిన జామియా మసీద్ అభివృద్ధికి శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ 15 లక్షల రూపాయలు కేటాయించారని చెప్పారు. ఎందరో ప్రజా ప్రతినిధులు, అధికారులు చొరవ తీసుకుని నిధులు మంజూరు చేయటం వల్ల 18 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న జామియా మసీదులో అనేక రకాల అభివృద్ధి పనులు చేసేందుకు అవకాశం కలుగుతుందని అన్నారు. రంజాన్ నెలలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు మసీదులో కల్పించామని చెప్పారు.
ఈరోజు ఈ జామియా మసీదులో రంజాన్ నెల చాలా చక్కని ఒక ప్రశాంతమైన వాతావరణంలో అవుతుంది. ఇప్పుడు మీరు చూసే ఉంటారు. మేనేజ్మెంట్ కమిటీ కూడా వాళ్ళకి అన్ని సదుపాయాలు కల్పించే విధంగా ఎవరు కూడా అసౌకర్యం గురి అవ్వకుండా టేబుల్ షామియానాలు కూడా కొత్తగా పర్చేజ్ చేయడం, అలాగే టేబుల్స్, కుర్చీలు కూడా మేము మాటి మాటికి రెంట్కి తీసుకొస్తే 15,000 20,000 ఖర్చు అవుతుంది. అదేమీ లేకుండా ఇంకా మసీదుకే పర్మనెంట్గా ఉండిపోయేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ మసీదు డెవలప్మెంట్ కూడా ప్రభుత్వ యంత్రాంగం చాలా వరకు సపోర్ట్ చేస్తుంది. గతంలో కూడా లక్ష్మీ నరసింహ కలెక్టర్ గారు కూడా ఒక 5 లక్షల రూపాయలు ఇచ్చి ముందు కమాన్కి స్లాబ్ వేయించడం జరిగింది. అలాగే లత్కర్ కలెక్టర్ గారు కూడా ఆ గోడలు జంతువులు రాకుండా గోడలు కట్టించడం జరిగింది. అలాగే ఇప్పుడున్న కలెక్టర్ గారు కూడా 15 లక్షల రూపాయలు మోటరైజ్డ్ పోలీకార్బోనేట్ షీట్ తోటి మసీద్ ముందున్న రేకులను తొలగించి వాటి స్థానంలో బటన్ నొక్కితే ముందుకు వచ్చేటట్టు, బటన్ వెళ్తే వెనకెళ్ళేటట్టు ఏర్పాటుతోటి ఆ రూఫ్ షెడ్ని కూడా మేము ప్రపోజల్ చేయడం జరుగుతుంది. ఆ పనిలో భాగంగా ఈ వర్క్ అవుతుంది. ఏది ఏమైనప్పటికీ జామియా మసీదులో ఇంతటి చక్కటి వాతావరణంలో జరుగుతున్నందుకు అందరికీ, ప్రభుత్వ యంత్రాంగానికి, అలాగే మున్సిపల్ సిబ్బందికి, అలాగే రెవెన్యూ యంత్రాంగానికి, అలాగే పోలీస్ వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ ఒక నెల దేవుడి పేరుతో మనిషి తాలూకా ఆకలి అంటే ఆ నిద్ర, వాడి తాలూకా పక్కవాడి తాలూకా బాధ ఏంటంటే తెలుసుకోవడానికి కోసం ఈ నెల రోజులు తప్పనిసరి పాటించాలి. 7 సంవత్సరాలు పైబడిన పిల్లల నుంచి 8 సంవత్సరాల నుంచి వృద్ధుల వరకు ఇది అందరికీ తప్పనిసరి అండి ఈ ఉపవాసం అనేది. ఈ నెలలోనే ప్రతి వ్యక్తి తన సంపాదనలో 2.5% జకాత్ రూపంలో పేదవారికి తన తాలూకా ఆదాయాన్ని పంచిపెట్టాలి. పక్కవాడు ఆకలితో ఉంటే మనం పూర్తిగా పక్కవాడు ఆకలితో ఉంటే మన ఆహారంలో సగం ఇమ్మని చెప్పి ఇస్లాం చెప్తుంది. ఎంతటి పవిత్రమైన గొప్ప గొప్ప గ్రంథం ఖురాన్ అండి. ఈ ఈ ఈ నెలలో జకాత్ రూపంలో ప్రతి ఒక్కరు తన సంపాదనలో 2.5% దానం రూపంలో చేయడం జరుగుతుంది సార్. ముందుగా అందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు.
రంజానుల్ ముబారక్ సందర్భంగా ఈరోజు 10వ ఉపవాసం ఇప్పడం జామియా మసీదులో చాలా సంతోషకరమైన విషయం జరిగింది. ఇన్షాల్లా మరొక 20 రోజుల్లోని ఈద్ పండగ సమావేశాలు కూడా అతి త్వరలో ముస్లిం సోదరులందరూ జరుపుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇన్షాల్లా ఈ 30 రోజుల ఉపవాసాల్లోని అందరికీ మేలు జరగాల, అందరి పనులు శుభం జరగాల అనేసి మత గురువులతో ప్రార్థనలు కూడా చేయడం జరుగుతుంది. ఇన్షాల్లా రాబోయే కాలంలోని ప్రత్యేకంగా ఈరోజు సమాజంలో జరిగే హిందూ ముస్లిం కళలు గురించి స్పెషల్గా మత గురువుల ద్వారాగా దువాలు ప్రార్థనలు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి జామియా మసీద్ ప్రాంగణంలోని ఇంత చక్కటి వాతావరణంలోని ఈ 30 రోజుల ఉపవాసాలు దూరభారం నుంచి ముస్లిం సోదరులు అందరూ వచ్చి ఉపవాసాలు విడిచిపెట్టడం జరుగుతుంది. కాబట్టి మనం అందరం క్షేమంగా ఉండాలా, రాబోయే కాలంలో అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుతూ మీ అభిమాని భయ్య హాజీ భయ్య.